వెళ్తే అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న ఏఐసిసి సమావేశంలో Mallikarjuna Kharge కీలక ప్రకటన చేశారు. అభ్యర్థుల ఎంపికలో జిల్లా అధ్యక్షుల భాగస్వామ్యం కూడా ఉంటుందని తెలిపారు. భవిష్యత్తులో డీసీసీ అధ్యక్షుల పాత్ర మరింత కీలకం కానుందని ప్రకటించారు.
दूसरी, संगठन निर्माण के जिला अध्यक्षों की राहुल गांधी जी ने एक मीटिंग, हम सब लोग, हमारे सब जो डीसीसी प्रेसिडेंट थे उनकी मीटिंग हमने ली। एक गाइडलाइंस देने के लिए हमने पूरी कोशिश की और जिला अध्यक्ष को अपनी नियुक्ति के एक साल के अंदर बूथ कमेटी बनाना, मंडल कमेटी बनाना, ब्लॉक कमेटी और जिला कमेटी में बेहतरीन लोगों को जोड़ते हुए बनाना है। इसमें कोई पक्षपात नहीं होना चाहिए। और संगठन निर्माण में जिला अध्यक्षों की भूमिका महत्वपूर्ण होने वाली है, इसलिए इनकी नियुक्ति स्ट्रिक्टली एआईसीसी गाइडलाइंस के अनुसार निष्पक्षपात होना है। और दूसरी, संगठन निर्माण के।
అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న ఏఐసిసి సమావేశంలో Mallikarjuna Kharge కీలక ప్రకటన చేశారు. అభ్యర్థుల ఎంపికలో జిల్లా అధ్యక్షుల భాగస్వామ్యం కూడా ఉంటుందని తెలిపారు. భవిష్యత్తులో డీసీసీ అధ్యక్షుల పాత్ర మరింత కీలకం కానుందని ప్రకటించారు. రైట్, ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. చెప్పండి కళ.
దుర్గా, దాదాపు గుజరాత్ లో అహ్మదాబాద్ వేదికగా ఇక్కడ మనకు Congress కి సంబంధించినటువంటి జాతీయ Congress సమావేశాలు జరుగుతున్నాయి. దాదాపు ఇక్కడ రెండు రోజుల పాటు జరిగేటటువంటి ఈ సమావేశాలు చాలా హట్టహాసంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఏదైతే సిడబ్ల్యూసీ సమావేశం చాలా కీలకమైనటువంటి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూట అరవై నాలుగు మంది అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి Congress చీఫ్లతోటి ఇతర Congress పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రులు, తర్వాత ఉప ఉప ముఖ్యమంత్రులు అందరూ కూడా సమావేశానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఆరు గంటల సమావేశంలో దాదాపు అన్ని కీలకమైనటువంటి ఆ విషయాలకు మాత్రం చర్చించారు. అయితే ప్రతి రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎవరైతే Congress చీఫ్లు ఉన్నారో వాళ్ళందరితో కూడా చాలా కొంత సమయం ఇచ్చి రాష్ట్రానికి సంబంధించినటువంటి సమావేశ సందర్భించినటువంటి విషయాలను అన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ నిన్న జరిగినటువంటి సమావేశంలో Congress ప్రక్షాళన, గ్రౌండ్ నుంచి Congress ని పునరుద్ధరించాలి అన్నదే ఈ యొక్క కీలకమైనటువంటి అహ్మదాబాద్ అహ్మదాబాద్ వేదికగా జరిగేటటువంటి సమావేశం అని చెప్పవచ్చు. దాదాపు రెండు రోజుల పాటు గుజరాత్ రాష్ట్రంలో ఇక్కడ మనకు ఎనభై ఎనిమిది అంటే ఇక్కడ మనకు ముందు అంటే ఈ జాతీయ సమావేశాలు అహ్మదాబాద్ లో రెండు సార్లు ఇక్కడ పెట్టడం జరిగింది. పద్దెనిమిది వందల మనకు ఎనభై ఐదులో Congress స్థాపించబడిన తర్వాత రెండు సార్లు అహ్మదాబాద్ వేదికగా జరిగింది. అయితే ఈసారి మూడవసారి. అయితే ముఖ్యంగా ఈ సమావేశాలకు సంబంధించినటువంటిది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఆ అంటే వ్యూహరచనతో ఒక రోడ్ మ్యాప్ ని మాత్రం నిన్న సిడబ్ల్యూ సమావేశంలో చర్చించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటిది కీలకమైనటువంటి అంశాలను ఈ రోజు ఈ ఏఐసిసి సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ రోజు రెండవ రోజు కూడా దాదాపు అన్ని Congress రాష్ట్రాలకు సంబంధించినటువంటి పదిహేడు వందల మందిని ఎన్నిక చేయడం జరిగింది. వారందరికీ కూడా స్పెషల్ ఇన్విటేషన్స్ ఇవ్వడము, వీరితో పాటు మరికొంతమంది ముఖ్య నేతలు కూడా సీనియర్ వాళ్ళని అందరినీ కలిసి దాదాపు మూడు వేల మంది పైగా ఇక్కడికి ఏఐసిసి అహ్మదాబాద్ సమావేశానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైనటువంటి సమావేశం సాయంత్రం ఐదున్నర సమయం వరకు కూడా ఇక్కడ ఈ సమావేశం జరగనుంది. దాదాపు ఇక్కడ ఈ సమావేశంలో మాత్రము చాలా కీలకంగా కొన్ని విషయాలను ప్రకటించడం జరిగింది. Congress సంబంధించినటువంటి చీఫ్ ఇక్కడ మనకు Mallikarjuna Kharge ఒక కీలకమైనటువంటి విషయాన్ని ప్రకటించారు. అయితే దీనికి సంబంధించినటువంటిది గ్రౌండ్ అంటే గత కొన్ని రోజుల క్రితం కూడా గత నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీన కూడా ఇక్కడ మనకు డిసిసి సమావేశాలు జరిగాయి. దీంట్లో దేశవ్యాప్తంగా కూడా ఎనిమిది వందల అరవైకి పైగా ఉన్నటువంటి డిసిసి చీఫ్లను ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడడం జరిగింది. వారితో వచ్చి అంటే మూడు మూడు క్లస్టర్స్ గా విభజించేసేసి ఇక్కడ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ని ఆధారం చేసుకుని ఈ రోజు మల్లికార్జున్ ఖర్గే ఒక కీలకమైనటువంటి మెసేజ్ మాత్రమే ఏఐసిసి సమావేశంలో పాస్ చేయడం జరిగింది. అయితే రానున్నటువంటి ఏదైతే ఎన్నికల వ్యూహరచన అనుకోవచ్చు, రాష్ట్రంలో Congress అంటే Congress కొరకు వర్క్ చేసేటటువంటి కీలకమైన వ్యక్తులు, Congress కి Congress నాది అని పనిచేసేటటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు వందల మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూడా అహ్మదాబాద్ వేదికలో కీలకమైనటువంటి ఆ భవిష్యత్తులో డీసీసీ సంబంధించినటువంటి ఏదైనా ఎంపికలో కూడా వీళ్ళ అంటే అభ్యర్థుల ఎంపికలో మాత్రం ఖచ్చితంగా జిల్లా అంటే ఏదైతే జిల్లాకు సంబంధించినటువంటి చీఫ్ల ప్రాముఖ్యత ఉంటుంది. వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క సలహా సూచనలతో అభ్యర్థులకు టికెట్ ఇవ్వడం కానీ ఏదైనా కానీ ఉంటుందన్నటువంటి ఒక కీలకమైనటువంటి అంశాన్ని ఏఐసిసి వేదికగా ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఏదైతే అంటే ఇక్కడ Congress లో పెద్ద లీడర్లదే హవా ఉంటుంది అన్నటువంటి చాలా మంది ఆ సీనియర్లు అంటే జూనియర్లు అందరూ కూడా చాలా మంది కూడా చాలా సందర్భాల్లో చెప్పడంతో అంటే ఈ విషయాన్ని గత నెలలో జరిగినటువంటి డిసిసి చీఫ్ సమావేశంలో చెప్పడంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా Congress కి సంబంధించినటువంటి యువకులు, యువ నాయకులు కూడా చెప్తున్నారు. ఒక మంచి నిర్ణయం Congress ఈ విధంగా ప్రకటించడము, రానున్నటువంటిది అంటే అన్ని జిల్లాల అన్ని జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కూడా వారి యొక్క ఒపీనియన్ చెప్పడానికి మాత్రం ఖచ్చితంగా ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పడం అన్నది ఇక్కడ ఒక అంశం. అయితే మరొకటి ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఎక్కువ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికలు లేకపోవడము, ఈ ఎన్నికలు లేకపోవడంతో దీంట్లో అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ Congress ని పునరుద్ధరించడమే ధ్యేయంగా మాత్రం ఈ రోడ్ మ్యాప్ నిర్వహిస్తున్నారని చెప్పవచ్చు. మరొక వైపు రానున్నటువంటి అంటే ఏదైతే భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీకి సంబంధించినటువంటిది లోక్సభ ఎన్నికలకు ముందు జోడో యాత్ర నిర్వహించి ఒక ఊపు మీదకి వచ్చినటువంటి Congress మరి తర్వాత ఏదైతే మనకు హర్యానా అనుకోవచ్చు, ఢిల్లీ ఎన్నికలు అనుకోవచ్చు, మహారాష్ట్ర ఎన్నికలు అనుకోవచ్చు, ఈ ఇక్కడ కూటమితో అంటే కూటమితో కూడా ఎలక్షన్స్ లో పాల్గొనడంతో ఎటువంటి నష్టాలు కూడా జరిగాయి, ఎటువంటి లాభాలు జరిగాయి అన్నటువంటి అన్ని ప్రతి అంశాన్ని కూడా పర్యవేక్షించి రెండు రోజుల పాటు కూడా వారి వారి సలహా సూచనలు తీసుకోవడం జరిగింది. అయితే నెక్స్ట్ మనకు ట్వంటీ సెవెన్ కానీ తర్వాత ట్వంటీ నైన్ లో కూడా ఎలక్షన్స్ ఉన్నాయి. అటు మనకు పశ్చిమ బెంగాల్ అనుకోవచ్చు, తర్వాత ఆ బీహార్ ఎలక్షన్స్ అనుకోవచ్చు. ప్రతి రాష్ట్రం యొక్క ఎన్నికలను ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న ఉద్దేశంతో ఒక ఖచ్చితంగా ఒక గ్రౌండ్ రిపోర్ట్ లో ఉన్నటువంటి ఒక క్యాడర్ ని మాత్రం బలమైన క్యాడర్ ని ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్లే విధంగా మాత్రము ఒక రోడ్ మ్యాప్ మాత్రము ఇక్కడ ప్రారంభించిందని అహ్మదాబాద్ వేదికగా ప్రకటించడం జరిగింది. సింధు.
Thank you Kala.